దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే marmam.
Welcome to Marmam channel. ఈరోజు మనం మంచినీళ్ళు తాగేటువంటి గ్లాసులు రాగివి ఉపయోగిస్తే ఎంత ప్రయోజనం ఉందో తెలుసుకుందాం.
సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే marmam.
రాగి చెంబులో నీళ్లు తాగితే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా? ఇప్పుడు అంతా ప్లాస్టిక్ యుగం నడుస్తుంది. ఏం తిన్నా ఏం కొన్నా అది ప్లాస్టిక్లోనే ముడిపడి ఉంటుంది. అదే వెనకటి రోజుల్లో అయితే ఇళ్లల్లో ఎక్కడ చూసినా రాగి పాత్రలే కనిపించేవి. అప్పట్లో రాగి పాత్రలు ఇంట్లో ఉంటే రోగాలు రావు అనేవారు. ఇంతకు రాగి ఎందుకు ఉపయోగించారో తెలుసుకుందామా? రాగి పాత్రలు ఉపయోగించడం వల్ల అది యాంటీ బ్యాక్టీరియల్ నేచర్ కలిగి ఉండటం వల్ల ఆ యొక్క ద్రవ పదార్థాల్లో అంటే వాటర్లో బ్యాక్టీరియా లేకుండా ఉంటుంది. ఆ పాత్రలో సూక్ష్మక్రిములు చేరే అవకాశం లేదు. దీంతో వాటిలో నిల్వ ఉంచిన పదార్థాలు చెడిపోయే ప్రమాదం తక్కువ. మనకి వచ్చే చాలా రకాల రోగాలకి నీటి కాలుష్యమే కదా ముఖ్యమైన కారణం. రాగి పాత్రలో నీళ్లు ఉంచితే అందులో క్రిములు చేరే అవకాశం చాలా అరుదు. అందుకే పాత రోజుల్లో రాగి బిందెలు వాడేవాళ్ళు. ఇప్పుడు రాగి చాలా ఖరీదైన లోహం. అందుకే అన్ని వస్తువులు కొనలేం కాబట్టి కనీసం ఒక చెంబునైనా తీసుకొని అందులో నీళ్లు పోసుకొని తాగుతూ ఉండాలి. ఆ ఉపయోగాలేంటో తెలుసుకుందామా మరి? పరిగడుపున రాగి చెంబులో నీళ్లు తాగితే పెద్ద ప్రేగు శుభ్రపడి తినే ఆహారంలోని పోషకాలను ఎక్కువగా గ్రహిస్తుంది. శరీరంలో కొత్త రక్తం తయారు చేసే కండరాల్లో కణాల ఉత్పత్తిని పెంచుతుంది. రక్తాన్ని శుద్ధి చేయటం మూలాన మలినాలు పోతాయి. దాంతో శరీర ఛాయ ప్రకాశిస్తుంది. శ్వేత ధాతువులను సమతుల్యం చేస్తుంది. ఈ చర్య వల్ల శరీరంలో ద్రవ పదార్థాలను కోల్పోకుండా మనం ఇన్ఫెక్షన్ నుండి కాపాడబడతాము. అరగంటలోపు సుఖ విరోచనం ఆగుతుంది. మలబద్ధకము, త్రేపులు పోతాయి. గ్యాసు నిర్మూలించబడుతుంది. కడుపు ఉబ్బరము, కడుపు మంట నివారించబడుతుంది. ఇలా మనం ఉదయాన్నే రాగి చెంబులో నీళ్లు పెట్టుకొని తాగటం వల్ల ఉదయం పూట మన జీర్ణకోశంలో ఆ తాగినటువంటి నీటి ప్రభావం వల్ల అనేకమైనటువంటి మలినాలు మన యొక్క ప్రేవుల నుండి బయటకు పంపించబడతాయి. అలాగే మనం ప్రతిరోజు కూడా ఉపయోగించేటువంటి గ్లాసులు, చెంబులు లేదా వంట పాత్రలు ఇవి కూడా రాగితో ఉపయోగించినట్లయితే ఈ ఇన్ఫెక్షన్ మన శరీరంలోకి రాకుండా చక్కటి ఆరోగ్యంతో జీవించగలుగుతాం. అందుకనే మామూలుగా తాగేటువంటి స్టీల్ గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు, పింగాణి వాటికంటే రాగి వాడటం ఉత్తమం కదా. అందుకనే ఇక నుండి మనం ఇంట్లోనైనా కనీసం రాగి పాత్రను ఉపయోగిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం. మీకు ఈ అంశం నచ్చినట్లయితే కింద ఉన్నటువంటి రెడ్ బటన్ను క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని సలహాలను, సూచనలను మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. మీ సాయి శ్రీనివాస్.
దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే marmam.